ఇది మాకు యూకలిప్టస్ అనమాట, జామాయిల్ పొట్టు అనమాట. ఇవి మేము జామాయిల్ కర్రలు దిగిన తర్వాత పొట్టను తీసేస్తారు మిషనరీ తీసుకొని వాళ్ళు జామాయిల్ ఫ్యాక్టరీకి వెళ్ళిపోయింది. అయితే మేము ఈ పొట్టుని ఏది ఉందో మేము ఇక్కడ మేము మల్చింగ్ వాడుకుంటాం అనమాట. ఇక్కడ యాభై యాభై ట్రక్కులు ఎప్పుడు దొరికినా కానీ మేము తీసుకొచ్చి పెట్టుకుంటాం. అంటే సేంద్రీయ వ్యవసాయంలో ఎప్పుడూ కూడా రా మెటీరియల్ ఏది దొరుకుతుందో చా- చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే మనం ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా వచ్చే మెటీరియల్ ఏదున్నా కానీ అది తీసుకొచ్చుకోవాలి. వరిగడ్డి కానివ్వండి, ఇట్లాంటి పొట్టు కానీ, కొన్ని చోట్ల మనకి రంప పొట్టు దొరుకుతూ ఉంటుంది, అంటే ఆకుకూరలు కూరగాయలు మీద వేసుకోవడానికి. అట్లాగే యూకలిప్టస్ పొట్టు, ఇంకా ఏదైనా ఏదైనా కానీ ఇట్లా మనకి ఏది రా మెటీరియల్ దొరికినా కానీ మేము మా చుట్టుపక్కల ఎక్కడే ఉన్నా కానీ మేము ఆ, మా దగ్గర ఇంతకుముందు నీమ్ నీమ్ గడ్డి ఉండేది, ఆయిల్కి పంపిస్తారు, అది నీమ్ ఆయిల్ది, దానికి సంబంధించిన ఉండే వేస్ట్ ఉండేది, అవన్నీ కూడా మేము తీసుకునేవాళ్ళం. అట్లా తీసుకొచ్చుకొని మేము యాభై యాభై ట్రక్కులు ఎంత ఉంటే అంత తీసుకొచ్చి మా దగ్గర పెట్టుకుంటాం. ఇదంతా చూడండి ఎలా డికంపో డికంపోజ్ అయిపోతుందో, మెల్లగా మట్టి మొత్తం కూలిపోతుంది అనమాట. ఇట్లా ఇది ఇదంతా ఎరువు ఎరువైపోతూ ఉంటుంది. దీన్ని తీసుకుని వెళ్ళి మేము ఇది హార్డ్గా ఉంటుంది కాబట్టి మల్చింగ్ చేస్తాం. ఈ చో- తోటలో మేము మల్చింగ్ చేసేసుకుంటే చెరుకులో కానీ మిగతా కూరగాయలు కానీ మనకి ఏంటంటే మాయిశ్చర్ మెయింటైన్ అవుతూ ఉంటుంది. ఆ మాయిశ్చర్ మెయింటైన్ అవటం వల్ల ఇదంతా కుళ్ళి ఇదంతా కుళ్ళిపోతూ ఉంది, మాయిశ్చర్ మెయింటైన్ అవుతూ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే చీమలు, చెదల పురుగులు, వానపాములు అన్నీ వస్తూ ఉంటాయి. ప్లస్ మట్టి కూడా చాలా సాఫ్ట్గా తయారవుద్ది. దానివల్ల వేరు వ్యవస్థ అనేది ఏరియేషన్ బాగుంటుంది. ఆ రూట్కి మనకి ఎక్కువగా వేరు లోపలికి వెళ్ళిపోతే అలాగే మొక్క కూడా పైకి వెళ్ళిపోద్ది అనమాట. ఈ మల్చింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ కంపల్సరీ ఆర్గానిక్ ఫార్మింగ్లో. కాకపోతే ఏంటంటే ఆ, ఎక్కువ మొత్తంలో మనం మల్చింగ్ చేయాలంటే మనం చేయలేము. కాబట్టి మనకి ఫ్రీగా రా మెటీరియల్ దొరికినప్పుడు దాన్ని మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మేము ఇక్కడ తీసుకురావడానికి మాకేం పెద్ద ఖర్చు అవ్వట్లేదు, కానీ ఇది ఇక్కడ నుంచి లోపలికి తీసుకెళ్ళాలంటేనే లేబర్ ఖర్చు ఎక్కువ అవుతుంది. కానీ అట్లా కాదు, అది చేసుకోవాలి. అలాంటప్పుడు మనకి రా మెటీరియల్ ఫ్రీగా దొరికితే మనకి అది ఉపయోగం ఉంటుంది. అట్లాగే మేము ఈ పౌల్ట్రీ లిటర్ కూడా ఎక్కువ కంపల్సరీ వాడతాం. మాకు లేయర్ కూడా దొరుకుతూ ఉంటుంది. ఇక వన్ ఇయర్ ఉన్న పౌల్ట్రీ లిటర్ అవన్నీ కూడా మేము ఇక్కడ వాడేస్తూ ఉంటాం. ఈ మల్చింగ్ ఇది ఈ మెటీరియల్ కాకుండా ఏది దొరికినా కానీ దాన్ని మేము మెటీరియల్గా రా మెటీరియల్కి మొత్తం కూడా మేము మల్చింగ్ యూజ్ చేసుకుంటూ ఉంటాం.